హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రాజీవ్ యువ వికాస పథకం కోసం ఎదురు చూస్తున్న అభ్య అభ్యర్థులకి ఒక సూపర్ గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. ఈ వీడియోలో తాజాగా ఒక లిస్ట్ అయితే విడుదలైంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే పదహారు లక్షల అప్లికేషన్లు వస్తే ఇందులో సుమారుగా ఐదు లక్షల అప్లికేషన్లు రద్దయినట్లుగా తెలుస్తుంది. రద్దయిన వారి అప్లికేషన్ ఎలా చూసుకోవాలి, అలాగే ఈ యూనిట్లకి సంబంధించిన నిధులను ఎప్పుడు మంజూరు చేయబోతున్నారు, అన్నీ కూడా స్పష్టంగా వివరంగా క్లుప్తంగా మీకు ఇక్కడ అందించే ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీడియోని చివరకు చూడండి. ఇవి కాకుండా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అప్డేట్స్లోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న ప్రశ్న మీ అందరికీ. ఆ ప్రశ్న ఏంటి అంటే, మీలో ఎవరికైనా ఇప్పటి వరకు ఫోన్ కాల్స్ కానీ మెసేజెస్ కానీ ఈ రాజీవ్ యువ వికాస పథకానికి సెలెక్ట్ అయినట్లుగా లేదంటే మీ యొక్క రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అయినట్టుగా అప్డేట్స్ వచ్చాయా? వస్తే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి, రాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. సో కింద కామెంట్ సెక్షన్లో ఎక్కువ మంది ఏం కామెంట్ చేస్తారనేది కూడా చూసే ప్రయత్నం చేయండి. నేను చివరిలో డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను. అయితే తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాస కోసం మొత్తం పదహారు లక్షల ఇరవై మూడు వేల దరఖాస్తులు వచ్చాయి. ఐదు లక్షల మంది అనర్హులను గుర్తించినట్లుగా ఆర్థిక శాఖకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ని మీరు ఇక్కడ పరిశీలన చేసుకోవచ్చు. సో తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి రాజీవ్ యువ వికాస పథకానికి సంబంధించి ఎంతమంది కాంపిటీషన్ ఉండబోతుందంటే దాదాపుగా పదకొండు లక్షల మంది ఉండబోతున్నారు. ఈ పదకొండు లక్షలలో విడతల వారీగా మొత్తం నాలుగు లక్షలను నాలుగు యూనిట్లుగా విభజించి మొదట యాభై వేలు, యాభై వేల నుండి లక్ష రూపాయలు, లక్ష రూపాయల నుండి రెండు లక్షలు, రెండు లక్షల నుండి నాలుగు లక్షలు, ఇలా నాలుగు యూనిట్లలో మొదటి యూనిట్ని అధికారులు సెప్టెంబర్ సెప్టెంబర్ మొదటి వారంలో సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో దాదాపుగా ఒక లక్ష మందికి యూనిట్లని మంజూరు చేయబోతున్నట్లుగా తాజాగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వస్తున్నాయి. సెప్టెంబర్ చివరి నాటికి గ్రామ పంచాయతీ ఎన్నికలున్న నేపథ్యంలో ప్రభుత్వం యువతరానికి సంబంధించిన అంశాలలో ఈ రాజీవ్ యువ వికాస పథకానికి సంబంధించిన యూనిట్లు మంజూరు చేయాలని భావిస్తున్నట్లుగా తాజాగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో కాబట్టి ఇదైతే లేటెస్ట్ అప్డేట్ ఉంది రాజీవ్ యువ వికాస పథకానికి సంబంధించి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్ ఉంటే మీకు తదుపరి వీడియోలో సమాచారం తెలియజేస్తాను. అయితే మీ పేరు ఎలా చెక్ చేసుకోవాలి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో దీనికి సంబంధించిన ఫైనల్ లిస్టు ఒక్కొక్క జిల్లాలలో ఒక్కొక్క తీరుగా విడుదల చేస్తున్నట్లుగా తెలుస్తుంది. కలెక్టర్ల ఆమోదం రాగానే అధికారులు సంబంధిత గ్రామ పంచాయతీలలో ఈ లిస్టులకి సంబంధించిన పేర్లను పొందుపరుస్తున్నట్లుగా సమాచారాలు తెలుస్తున్నాయి. కాబట్టి మీరు ఒక్కసారి మీ సంబంధిత అధికారులని సంప్రదించే ప్రయత్నం చేయండి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ కానీ విశ్వసనీయ సమాచారాలు కానీ ఉంటే మాత్రం తదుపరి వీడియోలలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.